Lockdown start అయ్యి దాదాపు యాభై రోజులు అయిపోయింది. ఈ యాభై రోజుల టైంలో మన యువత అంతా ఏం చేస్తున్నారు, వాళ్ళ రొటీన్ ఏంటి అంటే మెజారిటీ వాళ్ళ రొటీన్ ఏంటో ఒకసారి చూద్దాం. దీనిలో పొద్దున్న పది గంటలకు నిద్ర లేవటం, తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని ఏదైనా చిన్న చిన్న రోడ్డు మీద పనుంటే తిరిగి రావటం, మధ్యాహ్నం భోంచేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకోవడం, నాలుగింటికి ఫ్రెండ్స్తో కొంతసేపు, సోషల్ మీడియాతో కొంతసేపు అసలు చుట్టూ ఏం జరుగుతుంది అని తెలుసుకోవడం, తర్వాత ఫ్యామిలీతో కొంతసేపు ముచ్చట్లు, చూస్తే కనుక ఒక అరగంట గంట పుస్తకాలు తీయటం, ఆ తర్వాత మళ్ళా భోజనం చేయటం, నైటు ఏదైనా ఒక సినిమా పెట్టుకుని ఒంటి గంటకో రెండింటికో పడిపోవటం. సో ఇలా మూడు సినిమాలు ఆరు సోషల్ మీడియా ఛానల్ లాగా మన రొటీన్ గత యాభై రోజుల్లో జరిగిపోతుంది. సో మన జీవితకాలంలో ఇలాంటి లాక్డౌన్ అనేది ఇదే ఫస్ట్ టైం మనం చూడటం. ఈ టైంలో అంటే మన చేతిలో లేని అంశం మన దగ్గర జరిగింది. అమెరికా ప్రెసిడెంట్ కూడా కరోనా వైరస్ని ఏం చేయలేకపోతున్నాడు. కానీ ఈ టైంలో మన చేతికి ఒకటి దొరికింది, అదే టైం. కానీ గత యాభై రోజులు చూసుకుంటే ఎంతమంది వాళ్ళ టైంని అంటే రోజుకి పది గంటల చొప్పున ఇరవై నాలుగు గంటల్లో పది గంటల చొప్పున పూర్తిగా వినియోగించుకున్న ఐదు వందల గంటలు, ఫైవ్ హండ్రెడ్ అవర్స్ మన చేతిలో ఉండేది. కానీ ఎన్ని గంటలు మనం దీనిలో సరిగ్గా వాడుకున్నాం అనేది మనమే ఆలోచించాలి. చాలామంది అనుకుంటారు మనం జీవితం వెంట నడుస్తున్నామని. కాదు, మనం గనక అనుకుంటే, మనం గనక నిర్దేశిస్తే జీవితమే మన వెంట పరిగెడుతుంది, మన జీవితం మన వెంట పరిగెడుతుంది. ఎందుకు తెలుసా? మనిషి అంటే ఒక గొప్ప శక్తి. ఆ శక్తి మనం తెలుసుకుని ఆ టైంని శక్తివంతంగా వాడుకున్నప్పుడు చాలా తేలిగ్గా మనం విజయాలు సాధిస్తాం. అది తెలుసుకోలేకపోతే ఎంత కష్టపడినా విజయాలు రావు, ఎంత ఆలోచించినా విజయాలు రావు, టైం విలువ తెలుసుకోలేకపోతే. అండ్ జీవితం మార్చుకోవడానికి ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట ఒక అవకాశమే. మన జీవితం మార్చుకోవడానికి ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట ఒక అవకాశమే. ఏ క్షణాన విజయం మనం తలుపు తట్టుదో మనకు తెలియదు, ఏ క్షణాన అవకాశం మన కోసం వస్తుందో మనకు తెలియదు. కానీ ప్రతి క్షణం మనం దానికోసం వెతుకుతూ ఉంటే ఖచ్చితంగా అది మన కోసం వస్తుంది. కానీ క్షణాలు, నిమిషాలు, గంటలు అలా దొల్లించుకుంటూ వెళ్ళిపోతే చివరికి మన పని ఏమవుతుంది, మనం ఏమవుతాం ఒకసారి ఆలోచించుకోవాలి.
మనకి యాక్చువల్గా మన టైం మీద, మన ఫోకస్ మీద, మన మీద మనకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా విజయం మన సొంతం అవుద్ది. మిగతా టైం కనీసం ఈ రోజు నుంచి రాబోయే టైం కానీ రాబోయే అంశాల్లో కానీ మనం పూర్తి స్థాయిలో వినియోగం చేసుకోగలిగితే, పూర్తి స్థాయిలో మనం కనుక మన టైం మీద ఫోకస్ పెట్టి మన పైన మనకు నమ్మకం ఉండి మన లక్ష్యం మనం తెలుసుకుంటే కనుక ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించే, అట్లీస్ట్ మనం అనుకున్న దానికి చేరువ అయ్యే అవకాశం మనకు లభిస్తుంది.